చికెన్ కూర ఇష్టం, తింటావు.
ఆ తింటా.
ఇంట్లో చేయరు కానీ బయట ఎక్కడైనా వెళ్ళినప్పుడు తింటావు. బ్రాహ్మిన్సేనా మీ ఇంట్లో చేయరు? ఓకే.
మా నాన్న అయితే మంచిగా క్యారెట్ లాగా చేస్తాడు.
క్యారెట్ లాగా చేస్తాడా? మీ డాడీ కుకింగ్ చేస్తాడా?
కుకింగ్ చేస్తారు కూడా, పాప్కార్న్ చేస్తారు కూడా. నిజంగా
పాప్కార్న్ చేస్తారు.
చేస్తారు.
ఓకే.
కొనుక్కొచ్చే వాళ్ళు కూడా పాప్కార్నే చేస్తారు.
సరే ఇప్పుడు.
ఆ చిన్నపిల్లతో యాంకరింగ్ చేసి ఆ పాప మాట్లాడిన చిట్టి చిట్టి మాటల మీద బతికే ఆ యాంకరమ్మకి, ఆ ఛానల్కి ఇకపై చేయదలుచుకుంటే ఒక మంచి క్రిస్టియన్ అమ్మాయిని, ఒక ముస్లిం అమ్మాయిని తీసుకుని వాళ్ళను కూడా అన్ని వివరాలు కనుక్కొని, తిరుపతి లడ్డు ప్రసాదం తిన్నావా ఎప్పుడైనా అని అడగమనండి. ఆ తర్వాత ఆ అమ్మాయి తినలేదు అంటుంది. తింటే తప్పేంటి, తినచ్చు కదా అని అడగమనండి. అప్పుడు ఈ దేశానికి పట్టిన ఇలాంటి యాంకరమ్మలు, ఇలాంటి ఛానల్స్ అనే దరిద్రం ఆ రోజుతో వదిలిపోతుంది. కాగల కార్యం గందరగోళే చేసినట్టు అవుతుంది. దయచేసి ఆ యాంకరమ్మకి ఒక మంచి పెర్ఫెక్ట్ అయిన ముస్లిం చంటి పిల్లని లేదా పెర్ఫెక్ట్గా ఉండే ఒక క్రిస్టియన్ చిన్నపిల్లని యాంకరింగ్ చేయమనండి. అప్పుడు అసలు విషయం ఏంటో బయటపడుతుంది.